నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అమ్మవారి సన్నిధిలో అన్నదమ్ములు ఇద్దరు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నందు మాండవి నది ఒడ్డున వెలిసిన శ్రీ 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 విజయ చాముండేశ్వరి దేవి తోపు గంగమ్మ దేవస్థానం నందు రథసప్తమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు మరియు మాజీ టీటీడీ పాలక మండలి సభ్యులు శ్రీ సుగవాసి ప్రసాద్ బాబు గారు అమ్మవారిని దర్శించుకుని రథసప్తమి యొక్క వేడుకలలో పాల్గొన్నారు. తరువాత ఆలయ పూజారి మల్లికార్జున స్వామి మరియు ఆలయ చైర్మన్ రాపూరి రవికుమార్ వారికి తీర్థప్రసాదాలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రభాకర్ నాయుడు, శ్రీనివాసులు, బడిశెట్టి రవి, ల్యాబ్ శివ, ఎద్దుల ప్రసాద్ మరియు భక్తాదులు అందరూ పాల్గొనడం జరిగింది. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
తొమ్మిదంట.
ఉమ్.